ఉపాధ్యక్షులు పదవిని నిర్వర్తించినందుకు సంతోషంగా వ్యక్తం చేస్తూ, వేదిక మీద ఉన్న ఈ యొక్క ఆలయ కమిటీ నూతన కమిటీ చైర్మన్ విఎస్పి సాంబశివరావు గారికి, అదేవిధంగా మన జెడ్పీటీసీ చిట్టిబాబు గారికి, ఎంపీపీ మోరబోయిన శ్రీనివాసరావు గారికి, పెద్దలు కేపీ రంగారావు గారు, దక్షిణ భారత chemist and druggist association secretary గారు, అదేవిధంగా మాజేటి సాంబశివరావు గారు, Narasaraopet market yard vice chairman, అలానే ఈరోజు ఊర భాస్కరరావు గారు, మరి ఈ గ్రామ పెద్దలు ఉన్నారు, అట్లానే కోటయ్య గారు, సీన్ గారు, అదేవిధంగా మన ఈవో గారు సుధాకర్ రెడ్డి గారు. ఆయనకి ఈ గుడి పునర్నిర్మాణం చేయటం ఒక లక్ష్యం, ధ్యేయం. దీనికోసం నిరంతరంగా కష్టపడుతూ ఉన్నారు. మేమంతా కూడా మాట సాయం చేస్తూ ఉంటే కార్యరూపంలో ఆయన చాలా కష్టపడి ఈ గుడి నిర్మాణాన్ని, పునర్నిర్మాణాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఒక పట్టుదలగా తీసుకొని ఆయన నిర్వర్తిస్తున్నారు. ఆయనకు ఒకసారి మీరు అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయనకి అభినందన. అట్లానే ఈరోజు ఈ యొక్క పాలక మండలిగా, పాలక మండలి సభ్యులుగా బాధ్యతలు చేపడుతున్న కాకుమాను వెంకట బద్రీనారాయణ గారు ఒకసారి నించొని ముందుకు రండి. బద్రీనారాయణ గారు ఆయన కూడా చాలా భక్తుడు. మరి పునర్నిర్మాణంలో వీళ్ళందరి సహకారం ఉండాలని చెప్పి వీళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది బద్రీనారాయణ గారు. అట్లానే బాలసుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, తన మొట్టమొదటి నుంచి గుడి ఇక్కడే ఉంటారు. ఇసప్పాలెంలోనే అమ్మవారి గుడిలోనే ఎక్కువ సమయం ఇక్కడే ఉండి ఈ యొక్క బాలాలయం నిర్మాణం కానీ అన్నింటిలో కూడా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అట్లానే నంద్యాల మాధవీదేవి గారు, వైఫ్ ఆఫ్ నంద్యాల దామోదర్ రెడ్డి గారు, సో ఆమె కూడా దామోదర్ రెడ్డి గారు కూడా భక్తులు, శ్రీశైలం కమిటీ సభ్యులు, ఎక్కువగా ఈ గుళ్ళకి బాగా ఇచ్చేసేవాడు. అట్లానే ఆలపాటి ప్రసాదరావు గారు, నర్సరావుపేట వాస్తవ్యులు, వడ్లమూడపాలెంలో జన్మించి నర్సరావుపేటలో వ్యాపార రీత్యా ఇక్కడ సెటిల్ అయిన వారు. అట్లానే దరూరి రజనీ గారు, అగ్రహారం కేతముక్కల అగ్రహారం గ్రామ వాస్తవ్యులు. అట్లూరి శ్రీనివాసరావు గారు, విసర్పాలెం గ్రామ వాస్తవ్యులు, నాయబ్రాహ్మణులు దీని కింద ఈ యొక్క దేవస్థానం కింద వీళ్ళ నాన్నగారు ఆంజనేయులు గారు ఎప్పటి నుంచో ఈ యొక్క ఆలయానికి ప్రత్యేకమైన సేవలు అందించే వ్యక్తి. అట్లానే అల్లం శెట్టి అలివేలమ్మ గారు పెద్దలు, ఆమె కూడా మేడ అలివేలు గారు, ఈమె వీళ్ళిద్దరూ కూడా మహిళలు మరి ఈ యొక్క దేవాలయానికి సేవలు చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు పాలక మండలి సభ్యులుగా బాధ్యతలు తీసుకున్నారు. ఎక్స్ అఫీషియో అర్చక స్వామి కాళీకృష్ణ గారు. సో ఈ పది మంది కూడా నూతనంగా బాధ్యతలు చేపట్టే కార్యక్రమం. అట్లానే ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యతలు కూడా మరి వీళ్ళందరికీ కూడా బాధ్యతలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ బాధ్యతలు నిర్వర్తించి బ్రహ్మాండంగా మంచి దేవాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటున్నాను. అట్లానే అమ్మవారి ఆశీస్సులతో మంచి దేవాలయం అంటే పూర్తిగా రాతి కట్టడం, దాదాపు ఆ మొదటి దశలో ఐదు కోట్ల రూపాయలతో ప్రధాన దేవాలయ నిర్మాణం, తర్వాత రెండవ దశలో నాలుగు కోట్ల రూపాయలతో బహుమండపం, చుట్టూ కూడా మండపాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం, ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి ఈ రెండు కలిపి తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ రెండు దశల్లో కూడా ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పి ఈరోజు అందరం కూడా భావించి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని, పునర్నిర్మాణ కార్యక్రమాన్ని కూడా ఈరోజు శంకుస్థాపనతో ప్రారంభించే కార్యక్రమం జరిగింది. మీరు కూర్చోండి. మరి దాదాపు యాభై అడుగులు ఎడల్పు, డెబ్బై అడుగులు పొడవుతో మండపం, రాతి మండపం పూర్తిగా ఒక్కొక్క పిల్లలు, ఒక్కొక్క స్తంభం దాదాపు లక్షన్నర రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయలతో బ్రహ్మాండమైన డిజైన్స్తో కందుకూరు కూడా వెళ్ళాం మేమంతా. మన రాజు అక్కడ మరి ఆ అమ్మవారి దేవాలయం పేరేంటి? కందుకూరు కందుకూరు నిర్మాణం చేస్తే అందరం కూడా వెళ్ళి ఆ దేవాలయాన్ని ఈవో గారు అందరం కూడా వెళ్ళి చూసి చాలా బ్రహ్మాండంగా పూర్తి రాతి కట్టడంతో ఆ మన నర్సరావుపేట వాస్తవ్యుల రాజు అని అక్కడ కడుతూ ఉంటే ఆయనకి బాధ్యతలు అప్పచెప్పి ఈ యొక్క మండపాన్ని కానీ లోపల దేవాలయం కానీ అద్భుతంగా కట్టాలి, బ్రహ్మాండంగా. ఈ ఈ చుట్టుపక్కల ఎలాంటి దేవాలయం జరగలేదు, నిర్మాణం జరగలేదనే ఆ రీతిలో ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేయాలని అందరూ ఈవో గారు మేమందరం కూడా ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు ఆల్రెడీ కోటి రూపాయలు ప్రభుత్వం నుంచి శాంక్షన్ తీసుకొచ్చి సీజీఎఫ్ కింద మరొక యాభై లక్షల రూపాయలు దాతలు సహాయ సహకారాలు అందించారు. మరో కోటి రూపాయలు దాతలు ఇస్తామని మాట ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ గుడి నిర్మాణానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరొక మూడు కోట్ల రూపాయలు ఈ యొక్క ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ కూడా ఇందులో ఉంది. వాళ్ళు కూడా బాధ్యతలు చేపట్టి ఈ యొక్క